లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్సమ్మల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ప్రభావతి ఏ పూల గంప నువ్వు కాసేపు నోరు మూసుకో వాళ్ళు ఏదో కోపంగా మాట్లాడుకున్నారు మధ్యలో నువ్వేంటి వాళ్ళని అనేస్తాయి నీకెక్కడిది నోరు మూసుకోనుండు అని అంటోంది ఎందుకు మూసుకోవాలి నోరు మూసుకోవాల్సిన అవసరం నాకేముంది కన్న కొడుకొని అన్నన్ని మాటలు అంటుంటే మీకు కొంచెం కూడా కోపం రాలేదు పౌరుషం రాలేదు నేను ఆవిడని ఒక్క మాట అంటే మీకు పౌరుషం పొడుచుకొచ్చిందా ఆవిడ మీద ఉన్న ప్రేమ కనీసం నీ కన్న కొడుకు మీద కూడా మీకు లేదు ఓ తల్లిగా ఆయన ఆవిడ మీ కొడుకుని అన్నన్ని మాటలు అంటుంటే స్పందించాల్సింది పోయి మీరు పైగా నన్నే నోరుముయమని అంటున్నారా మీ అబ్బాయి తాగుబోతే కావచ్చు కానీ అందుకు కారణం మీరే కదా మీ వల్లే కదా ఆయనకు ఆ పేరు వచ్చింది అందరూ తల్లుల్లాగా మీరు ఆయన్ని ఆదరించి ప్రేమగా చూస్తే ఆయన ఎందుకు ఆ మాట పడేవారు మీ కొడుకునంటే మీకు కోపం రాదేమో కానీ మా ఆయన్ని ఏమైనా అంటే నేను ఊరుకోను వాళ్ళు డబ్బున్న వాళ్ళైనా లేని వాళ్ళైనా అన్నది కూడా నేను చూడను నేను మాటలతో కూడా చెప్పను చేత్తోనే సమాధానం చెప్తాను అని మీను అంటుంది ఏయ్ ఏంటి అక్కడి నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు నువ్వెంత నీ బ్రతికెంత అని శోభ అంటుంది ఇంకా బాలు ఎలా అంటాడు మా బ్రతుకెంతో మాకు బాగా తెలుసు మీ బ్రతికెంతో మీకే తెలీదు ఒక్కగానొక్క కూతుర్ని కానీ కనీసం మీ చేతులతో పెళ్లి చేయలేని పరిస్థితి వచ్చింది మీకు అది మీ బ్రతుకు అని మీ నాన్నగానే శోభ ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడలేదు నోరు మూసుకుంటుంది చూసావా శృతి నీ వల్ల ఎన్ని మాటలు పడుతున్నామో ఇంకా ఇక్కడ మాటలు పడి ఉండటం అవసరమా వచ్చే నాతో పాటు వచ్చే రవి వద్దు ఈ పెళ్ళి వద్దు ఈ కుటుంబం నీకొద్దు వెళ్ళి పొదం పద మంచి సంబంధం చూసి నీకు పెళ్ళి జరిపిస్తాం ఇలా ఇల్లు వాకిలి లేని వాళ్ళకి కాకుండా డబ్బున్న వాళ్ళకే ఇచ్చి మన రేంజ్లో పెళ్ళి జరిపిస్తాను అని అనగానే ఇంకా రవి ఇలా అంటాడు శృతి మీ అమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మేము పేదవాళ్ళమే అయినా గౌరవంగా బ్రతికేవాళ్ళం ఎవరి మీద ఆధారపడి బ్రతికేవాళ్ళం కాదు నా మంచితనాన్ని చూసే కదా నన్ను నువ్వు ప్రేమించావు మొదటి నుంచి మా పరిస్థితి ఏంటి అన్నది నీకు తెలుసు నేనేమి మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకోలేదు అన్నీ తెలిసే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అయినా ఇక్కడ నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది మా అమ్మ నాన్న రూమ్ కూడా మనకిచ్చేశారు మనం కావాలనే కదా పైన పడుకున్నాము ఇప్పుడేంటి మీ అమ్మ ఇల్లు వాకిల్ లేదు అని అంతలా అవమానిస్తుంది నీకు నేను కావాలా తను కావాలో తేల్చుకో అని అనడంతో శృతి వాళ్ళమ్మనే ఇలా అంటుంది అమ్మ నువ్వే తొందరపడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడవు రవి ఎలాంటి వా ఇంకా బాలు ఎలాంటి వాడైనా కావచ్చు కానీ రవి మంచివాడు రవి నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు నేను ఇక్కడే ఉంటాను నువ్వు వెళ్ళు అని పంపించేస్తుంది అంతా నీ కర్మ అలా అని చెప్పి నీ కర్మకి నేను ఈసారి వదిలేను ఇంకోసారి నీ గురించి నాకు ఏ వార్త తెలిసినా నేను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని తెలిసినా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని లోపల వేయిస్తాను అని అనడంతో ఇంకా బాలు ఇంకోసారి ఈ ఇంట్లో అడుగు పెడితే కాలే లేకుండా చేస్తాను నీకే కాదు ఆ వాడికి కూడా చెప్పు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు బాలు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలుని మీనా మీరు పైకి రండి అని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది తీసుకువెళ్ళిపోయి ఆవిడన్న మాటల్ని మీరు పట్టించుకోవద్దు మీరేంటండి అలాంటి వాళ్ళ మాటల్ని అసలు ఆలోచించద్దు అని మీనా అనడంతో బాలు మీనాని చూసి మురిసిపోతూ ఉంటాడు పూలగంప ఇంతకుముందు ఎవ్వరు నా పక్క మాట్లాడేవాళ్ళు కాదు ఎవరితోటైనా నేను గొడవ పడితే చూసి మాకు సంబంధం లేదు అంటూ ప్రభావతమ్మ మా అన్నయ్య అందరూ వచ్చేసేవాళ్ళు ఎవరు నాకు సపోర్ట్గా నిలబడి ఒక్క మాట కూడా చెప్పేవాళ్ళు కాదు వాళ్ళు నన్ను ఎన్ని తిట్టినా కూడా అలాగే ఉండేవాళ్ళు కానీ ఈరోజు నువ్వు నా పక్కన ఉన్నావు నా మీద ఏగ కూడా వాళ్ళనివ్వడం లేదు ఎవరైనా ఒక్క మాట అన్నా నువ్వు పులిలాగా విరుచుకుపడుతున్నావు నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నేను చేసుకున్న అదృష్టం పూలగంప ఎంతవరకు నేను నష్ట అంటూ మా అమ్మ నన్ను ఎన్నోసార్లు నా మనసుని గాయపరిచింది ఈసారి నన్ను నష్టజాతకుడు అంటే అస్సలు నేను ఊరుకోను ఎందుకంటే నీ నష్ట జాతకని కాదు నీలాంటి భార్య నాకు వచ్చినందుకు నేను అదృష్ట జాతకుణ్ణి అని అంటాడు ఇంకా బాలు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ప్రభావతి శృ ప్రభావతితో శృతి ఇలా అంటుంది ఆంటీ ఇప్పుడు నేను మీ మాట విని ఉన్నాను కానీ ఇంకోసారి ఉండను రవిని తీసుకొని నేను వెళ్ళిపోతాను బాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు నాకు అస్సలు నచ్చడం లేదు మీ మొహం చూసి నేను ఊరుకున్నాను ఇంకోసారి ఇలా రిపీట్ అయితే నేను ఇంట్లో ఉండను అంటీ మీకు కూడా చెప్పకుండా రవిని తీసుకొని వెళ్ళిపోతాను ఎక్కడికి వెళ్ళిపోయానో చెప్పను చాలా దూరం తీసుకు వెళ్ళిపోతాను కనీసం రవికి మీకు కాంటాక్ట్స్ కూడా లేకుండా చేస్తాను అని బాగా బెదిరించడంతో ప్రభావతి వద్దమ్మా వద్దు అంత పని చేయొద్దమ్మా వాడి గురించి నీకు తెలిసిందే కదా వాడు అలాగే మాట్లాడతాడు మేమెవ్వరం ఊరుకున్నా వాళ్ళ నాన్ననొక్క మాట అంటే వాడు ఊరుకోడు అని అనగానే ఇలా అంటుంది శృతి ఏంటంటీ అంకుల్నంటే బాలు ఊరుకోడు బాలునంటే మీనా ఊరుకోదు ఇలా అయితే ఎలా చెప్పండి ఏ మే మాత్రం మనుషులం కదా మా అమ్మకు మాత్రం బాధ ఉండదా ఎలా పెరగాల్సిన నేను ఇక్కడ ఎలా ఉంటున్నాను ఎలా ఎలా తింటున్నాను ఎలా బ్రతుకుతున్నాను అన్న బాధ మా అమ్మకి ఉండదా అయినా నేను ఇక్కడ ఉండను అని చెప్పినా రవి చెప్పాడు కాబట్టే ఇక్కడికి నేను వచ్చాను కానీ వచ్చిన తర్వాత ఇలా ఏడిపించడం భావ్యం కాదు కానీ చెప్పాను కదా ఇంకోసారి బాధ పెడితే నేను ఉండనాంటీ వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది అలా వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతికి మీనా కనిపిస్తుంది మీనా కిందకి నిదానంగా నడుచుకుంటూ వస్తూ ఉండడంతో ఏయ్ ఏంటి నిదానంగా వస్తున్నావు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి పనులు చేయకుండా ఏంటి ఈ మధ్య బాలుకి ఏ మందు పెట్టావే నీ పక్కనే మాట్లాడుతున్నాడు నీ కొంగు పట్టుకొని వదలడం లేదు నీ చుట్టూ తిప్పుకుంటున్నావు ఈ మొగడిని వదిలి రావాలని పెంచడం లేదా ఇక్కడ పనులవన్నీ ఎక్కడవక్కడ ఉంటే ఇవన్నీ వదిలేసి సిగ్గు లేకుండా నిదానంగా వస్తున్నావు అని అనడంతో మీ నా ఇలా అంటుంది సిగ్గు నాకెందుకు అత్తయ్య గారు మీకు ఉండాలి మీ భర్తని అన్నందుకు కొంచెం కూడా మీకు పౌరుషం కలగలేదు మావయ్య గారిని ఆవిడ అన్నన్ని మాటలు అంటుంటే కొంచెం కూడా మీకు బాధని పెంచలేదు అందుకు నాకు సిగ్గుగా ఉంది ఇంకా మీ అబ్బాయి గురించి ఎన్ని మాటలన్నా మీకు చీమ కుట్టినట్టు కూడా అనిపించడం లేదు ఎప్పుడు నన్ను అనడమే మీకు పని కానీ మామయ్య గారిని ఆయన్ని ఎవరు ఏమన్నా మీరు పట్టించుకోరు అని అంటుంది ఏంటే ఇంటికి వచ్చిన కొత్తలో కుక్కిన పేనులాగా పడుండేది అనివి ఇప్పుడు రోజు రోజుకి మాటలు ఎక్కువ వస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు నేనేదంటే అదే ఎదురు సమాధానం చెబుతున్నావు అని అంటుంది అత్తయ్యా ఎంతసేపు నా మీద పడి ఏడవడమే కానీ మీకు ఇంక వేరే పని మీ ఉండదా కూతురికి పెళ్ళి చేశారు తనకి ఓ అచ్చట ముచ్చట ఉంటాయి ఓ తల్లిగా అవి తీర్చాలని కొంచెమైనా మీకుందా ఎంతసేపు కోటీశ్వరుడైన కోడళ్ళ గురించే మీకు ఎప్పుడూ యావా వాళ్ళ గురించి ఆరాటపడుతూ ఉంటారు కన్న కూతుర్ని కనీసం పెళ్ళైన తర్వాత ఒక్క పూట అల్లుడిని కూతుర్ని భోజనానికి పిలిచారా నీ కూతురు అక్కడ ఎలా ఉందో వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో ఒక్కరోజైనా ఫోన్ చేసి వివరాలు కనుక్కున్నారా అసలు మీరు తల్లేనా అని చాలా కోపంగా మాట్లాడుతుంది ప్రభావతి కోపంతో మీనా మీద చేయెత్తుతుంది అప్పుడు సత్యం వస్తాడు వచ్చి చేదించుతాడు చేదించి ప్రభా పెళ్ళైన ఎన్ని సంవత్సరాల్లో ఏ రోజు చిన్న దెబ్బ కూడా నేను నిన్ను కొట్టలేదు కానీ నేను ఇప్పుడు కొట్టకుండా ఉండను ఇన్నాళ్ళు నువ్వెన్ని చేసినా భరించాను కానీ మీనా మీద చెయ్యెత్తితే మాత్రం ఇంకోసారి నేను ఊరుకోను నీ చెంప పగల కొడతాను కోడల ముందే నిన్ను కొట్టి తీరతాను తనేం తప్పు మాట్లాడిందని తన మీద చెయ్యెత్తుతున్నావు కొట్టడానికి తను మాట్లాడిన దాంట్లో తప్పు లేదు తను మాట్లాడింది కరెక్టే కూతురు గురించి పట్టించుకున్నావా తనకొక్కరోజు ఫోన్ చేసావా శృతి శృతి అంటూ ఎప్పుడు తననే కలవరిస్తూ ఉంటావు మొన్నటి వరకు రోహిణి రోహిణి అంటూ నెత్తి మీద కూర్చోబెట్టుకున్నావు ఇప్పుడేమో శృతి వీళ్ళ ధ్యాస తప్ప కూతురి గురించి ఆలోచించావా కొడుకు గురించి ఎలాగో ఆలోచించలేదు వాడి జీవితాన్ని నువ్వే అలా చేసావు వాడి రోజు తాగుబోతవ్వటానికి కారణం నువ్వే అయ్యావు ఇప్పుడు అది చాలా దన్నట్టు కూతుర్ని కూడా పెళ్ళయిందని చేతులు దులిపేసుకుంటున్నావు ఇలా చేస్తే తల్లి అని ఎవరంటారు నువ్వు తల్లివావు కాదు అని నేనే నిన్ను అడగాలనుకున్నాను కానీ బాధపడతావని నేను అడగలేదు అని అంటాడు ఇంకా ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది అనండి అందరూ నన్నే అనండి దానికి ఏమైంది అక్కడ అక్కడ మూడు పూలు అరకాయలుగా బ్రతుకుతుంది దానికేమి లోటు ఇంటి నిండా నౌకరీలు కట్టలు కట్టలు డబ్బులు అన్ని ఉంటే సుఖపడకుండా బాధ ఉంటుందా ఏంటి కూతురు బాధలో ఉంటే ఫోన్ చేస్తారు కానీ సంతోషంలో తొలతూగుతుంటే ఏటల్లైనా ఎలా ఉంది అని ఎందుకు దిగులు పెట్టుకుంటుంది నా కూతురికి మంచి జీవితం వచ్చిందని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది నీ కళ్ళు పేలిపోను అని మీనాన్ని తిట్టి లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత సత్యానికి మీనానే నచ్చజెపుతుంది మావి గారు అత్తయ్య గారు మాటల్ని పట్టించుకోకండి ఆవిడ అలాగే మాట్లాడుతుంది మీరు కోపం తెచ్చుకోవద్దు అసలే మీ ఆరోగ్యం బాగోలేదు మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని మీనా చెబుతుంది ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సంజు టార్చరు భరించలేకపోతుంది మౌనిక ఏయ్ ఎందుకు కలగడం లేదు నన్ను చూసినప్పుడు గడగడ వణికిపోవాలి నువ్వు గజగజ వణికిపోయి నీ ఒంటి మీద చెమటలు కనిపించకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ కోపంతో అక్కడే ఉన్న ఓ అద్దాన్ని చేయి గుద్దేసుకొని ఆ రక్తాన్ని ఆ గాజు పెంకుల్ని మౌనికకు చూపిస్తాడు ఇక మౌనిక ప్రతిరోజు ఈయన ఇలాగే చేస్తున్నాడు భయంతో బ్రతకమని అంటున్నాడు భయంతో కాపురం చేయమని శాసిస్తున్నాడు ఇంకా ఇలాంటి జీవితం నాకొద్దు ఇలా బాధ ప్రతిరోజు హింసపడుతూ బాధపడుతూ రక్తం కళ్ళ చూస్తూ నేను ఎందుకు బ్రతకాలి నాకు ఈ జీవితం వద్దు నేను ఉన్నంతకాలం నాకు నా వాళ్ళకి బాధలు తప్పవు ఇప్పుడు మా వాళ్ళని వీడు ఏం చేస్తాడో నన్న భయంతో నేను ఇలా బ్రతుకుతున్నాను కానీ ఇంకా వీడి టార్చర్ నేను భరించలేకపోతున్నాను నా వల్ల కాదు నేను బ్రతకను నేను చచ్చిపోతాను నేనెవరి కోసం ఇంకా నేను ఆలోచించను నేను చచ్చిపోయిన తర్వాత అయినా మా వాళ్ళ జోలికి వీడు వెళ్లకుండా ఉంటాడు అప్పుడైనా నా కోసం కొన్నాళ్ళు ఏడ్చినా నా వల్ల తర్వాత వాళ్ళకి ఇబ్బంది ఉండదు బాధ ఉండదు అని చెప్పేసి మౌనిక అనుకుంటుంది అనుకుని పొలాలకు చల్లే పురుగుల మందుని తెచ్చుకుంటుంది తెచ్చుకొని చేతిలో పట్టుకుంటుంది చేతిలో పట్టుకొని చాలాసేపు ఏడుస్తుంది ఏడ్చిన తర్వాత ప్రభావతికి ఫోన్ చేయాలనిపిస్తుంది మా అమ్మకి ఫోన్ చేస్తాను మా అమ్మతో ఆఖరి మాటలు మాట్లాడతాను అని చెప్పి ఫోన్ చేసి అమ్మా అంటూ ఇక ఫోన్ చేస్తుంది ఇక అప్పటికే ప్రభావతి నా కూతురు మీద పడేడుస్తున్నారు అయినా కూడా ఎందుకో వీళ్ళు కుళ్ళు వీళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అని లోడుగుతూనే ఉంటుంది ఇక ఫోన్ రింగ్ అవ్వడంతో ఎవరబ్బా అని ఫోన్ తీస్తుంది అయ్ మౌనిక మౌనిక గురించి ఇప్పుడే ఆ పూలమ్మాయి తలుచుకుందో లేదో ఇప్పుడు నా ఫోన్ చేసింది నా కూతురికి నూరే లాయిషు అని చెప్పి ఫోన్ తీసి అమ్మా మౌనిక అని అంటుంది ఇంకా ఏడుస్తుంది మౌనిక అమ్మా అంటూ ఒకటి ఏడుస్తుంది ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు ఏమైంది తల్లి ఏమైంది అంత బాగానే ఉందా నువ్వు బాగానే ఉన్నావా అని అంటూ ఉంటే నేను బాగాలేనమ్మా నేను బాగాలేను ఈ పెళ్ళి నేను చేసుకున్నందుకు ప్రతిరోజు నరకం అనుభవిస్తున్నాను ఇంకా ఈ నరకాన్ని నేను భరించలేను దీన్ని చచ్చిపోయిన తర్వాత అయినా మీరందరూ ప్రశాంతంగా ఉండండి నా వల్ల మీ అందరికీ ఇబ్బంది కలిగించాలని ఆ మూర్ఖుడు అన్నయ్య మీద కోపంతో నా మెడలో తాళి కట్టాడు తాలిబొట్టు కాదమ్మా అది అది ఉరితాడు రోజు ఆ ఉరితాడుతో చస్తు బ్రతికే బదులు ఒక్కరోజుతో చావాలనుకుంటున్నాను వాడు పెట్టే చిత్రహింసలు నేను భరించలేను వాడు పెట్టే బాధలు ఇంకా నేను తట్టుకోలేను అందుకనే నేను నిర్ణయానికి తీసుకున్నాను నేను చచ్చిపోవాలనుకుంటున్నానమ్మా నన్ను క్షమించండి కానీ బాధని భరించలేక నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను నేను సంజుని వదిలేసి మీతో కలిసి ఉండలేను అలా అని చెప్పి వీడితో కలిసి నేను ఉండలేను అందుకే ఎటు బ్రతికే అవకాశం లేక నేను చచ్చిపోవాలని నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఇక ప్రభావతి గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది నా కూతురు సంతోషంగా సుఖంగా ఉందని నేను అనుకుంటున్నాను కానీ నా కూతురు ఎంత నరక కూపంలో ఉందా ఎంత గుండెల్లో బాధ ఉందా తను ఎలా ఉందో ఒక్కరోజు కూడా నేను తెలుసుకోలేకపోయాను ఈరోజు నా కూతురు చచ్చిపోతాను అని ఫోన్ చేసినప్పుడు నాకు తన బాధ అర్థమైంది ఇప్పుడు నేనేం చేయాలి నా కూతుర్ని ఎలా ఆపాలి నా కూతుర్ని ఎలా దక్కించుకోవాలి అని అనుకుంటూ అమ్మ అమ్మ మౌనిక మౌనిక అంత పని చేయకమ్మా ఈ అమ్మ ఉందమ్మా వద్దమ్మా అని అంటే లేదమ్మా ఇంకా బ్రతకలేను నా వల్ల కాదు నేను భర్తని వదిలేసి మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు భారం కాలేను అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది ప్రభావతి ఎన్ని చెప్పినా మౌనిక వినపడదు అమ్మా నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని అంటూ ఉండగా గట్టిగా అరుస్తుంది ప్రభావతి ఇంకా ఆ టైంలో సత్యం కూడా ఇంట్లో ఉండడు బయటికి వెళ్తాడు బాలు కూడా ఉండడు ఇంట్లో శృతి ఇంకా అలాగే రోహిణి మీనా ఈ ముగ్గురు ఉంటారు ముగ్గురు పరిగెత్తుకుంటూ వస్తారు ఏమైంది ఏమైంది అని అనగానే మౌనిక మౌనిక అంటూ చెప్పలేకపోతుంది ఆ నిజాన్ని కంగారులో భయంలో బాధలో ప్రభావతి ఉండటం వల్ల స్పష్టంగా విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోతుంది రోహిణి అత్తయ్య గారు మీరు కాస్త నిమ్మలంగా ఉండండి ఈ మంచినీళ్ళు తాగండి అని అంటుంది ఇక శృతి ఆంటీ ఇలా అయిపోతున్నారేంటి చిన్నపిల్లలాగా బుద్ధి లేకపోతే సరి అంత గట్టిగా అరిచేసరికి మేమెంత కంగారు పడిపోయామో తెలుసా అని అంటుంది ఇంకా మీనా అత్తయ్య గారు ఏం జరిగింది మౌనిక ఫోన్ చేసిందా అని అనగానే ఆహా అని అంటుంది ఇలా ఇవ్వండి అని అనగానే ఇంకా ఫోను ఇస్తుంది ఇస్తుంది మీనాకి ఇక మీ నా ఫోన్ తీసుకొని హలో మౌనిక ఏం జరిగింది అత్తయ్య గారు కంగారు పడుతున్నారు ఆవిడ గుండె ఆగిపోయేలాగుంది ఏం జరిగింది అని అనగానే అయ్యో వదిన ఇక్కడ ఇంట్లో మా ఆయన పెట్టే నరకం నేను భరించలేక నేను ఆత్మహత్య చేసుకుంటానని అమ్మతో చెప్పాను అని అనగానే పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు పిరికి దానివా నువ్వేమీ సాధించలేవా బ్రతికలేవా బ్రతికి సాధించాలి కానీ చచ్చి నువ్వేం సాధిస్తావు ఇలాంటి పిరికి మాటలు చెప్పడానికి ఫోన్ చేశావు నువ్వు చస్తే నువ్వు ఒక్కదానివే చచ్చిపోయినట్టు ఉంటుందా నీ మీద ప్రాణాలు పెట్టుకున్నా మీ అమ్మగారు ఏమవుతారు మీ అమ్మగారికి ఏమైనా జరిగితే ఆయన ఇంకా అలాగే ఏ ఒక్కరు మిగులుతారా నీ మీద ఆశలు పెట్టుకున్న మీ అన్నయ్యలు బ్రతికుంటారా ఆల్రెడీ మీ నాన్నగారికి ఒక స్ట్రోక్ కూడా వచ్చింది కుటుంబం కుటుంబం మొత్తం చచ్చిపోతారు నువ్వు చచ్చి ఇంతమందిని చంపడం కరెక్టా చెప్పు ఏదైనా సమస్య ఉంటే నిలబడి ఆ సమస్యని పరిష్కరించుకునే మార్గం ఆలోచించాలి కానీ ఇలా పిరికి చస్తానని ఎదుటి వాళ్ళని చంపుతావా అసలు నీకు బుద్ధి ఉందా నీకేదో జరగరానిది జరిగిపోతుందేమోనని ఇక్కడ అత్తయ్య గారు గుండె ఆగిపోయేలాగుంది అని చెప్పగానే మౌనిక తేరుకుంటుంది తేరుకొని వదినా నన్ను క్షమించి వదిన నేను ఇలా మాట్లాడడం తప్పే కానీ ఏం చేయాలో నాకు అర్థం కాలేదు అని అనగానే నువ్వేం చేయాలో నేను నీకు చెబుతాను నువ్వు అలాంటి పిచ్చి పనులు మానేసి నువ్వు మామూలుగా ఉండు అని చెప్పి అంటుంది సరే వదిన మా అమ్మకివ్వు ఫోను అని అనడంతో ప్రభావతికి అమ్మ నన్ను క్షమించమ్మా వదిన చెప్పినట్టు నేను వింటాను నేను ఎలాంటి పిచ్చి పనులు చేయను చేసుకోను అని ప్రభావతితో మౌనిక చెప్పడంతో ప్రభావతి మనసు కుదుట పడుతుంది ఇంకా మీనా మౌనిక రేపు మీ ఇంటికి నేను వస్తాను నిన్ను ఇక్కడికి ఓ పది రోజుల్లో పుట్టింటికి పంపించమని నేను అడుగుతాను అక్కడ జరిగిన గొడవలు ఏవి మాకు తెలియనట్టు నువ్వు మామూలుగానే ఉండు ఇక్కడికి నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలి నీ వర్తని నువ్వు ఎలా మార్చుకోవాలి ఒకవేళ మారకపోతే మనం ఏం చేయాలి ఇవన్నీ మనం ఆలోచిద్దాము అంతేకాని నువ్వు ఎలాంటి అగాయిత్యం చేసుకోవద్దు అని చెప్పడంతో ఆ మాట చనకి చాలా కొండంత ధైర్యంగా అనిపిస్తుంది మౌనికకు ఇక ప్రభావతి మీనాన్ని మురిపంగా చూస్తుంది పూలమ్మాయి పూలమ్మాయి అని ఇన్నాళ్ళు నేను చాలా అవమానించాను కానీ ఆ పూలమ్మాయి ఈరోజు నా ప్రాణాన్ని నా కూతురు ప్రాణాన్ని కాపాడింది అని నాని అలా చూస్తూ మురిసిపోతుంది ప్రభావతి ఇది ఈరోజు ఎపిసోడ్ మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ఎలాంటి మలుపుంది ముందు ముందు తెలుసుకుందాం